हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చేసి చాలా మంది షీప్ కానీ డైరీ కానీ ఫార్మ్స్ ఏదైనా మెయింటెనెన్స్ చేయాలన్నప్పుడు మనకు మెయిన్గా కావాల్సింది గడ్డి అనేది హండ్రెడ్ పర్సెంట్ కావాలా. సో ఈ గడ్డి లేకుండా ఫామ్ చేయడం అనేది చాలా కష్టం. సో అందులో కూడా మనకు గడ్డి రకాలు ఎక్కడ దొరుకుతాయి అనేసి చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అలాగే మన షీప్ అండ్ గోట్ ఫామ్ గురించి మాట్లాడుకుంటే మనం గడ్డి జాతితో పాటు కూడా పప్పు జాతి అనేటివి మనకు రెండు రకాలు కావాలా. అలాగే చాలా షీప్ అండ్ గోట్ ఫార్మ్స్ లో రెండు రకాల గడ్డి జాతులే మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు, అవి చాలా కష్టంగా నడుస్తూ ఉంటాయి. సో అలాగే మనకు ఆవుల గేదెల గురించి మాట్లాడుకుంటే సో క్వాంటిటీ ఎక్కువ రావాలా మనకు, అంటే గడ్డి శాతం సంవత్సరానికి ఎక్కువ వచ్చే రకాల గడ్డిలు కావాలా. సో అలాంటివన్నీ మనకు ఒకే చోట ఒకే దగ్గర ఉన్నాయి. సో ట్రాన్స్పోర్ట్తో సహా పంపిస్తా ఉన్నారు. సో ఇక్కడ మొత్తం ఒక పద్దెనిమిది రకాల గడ్డి జాతులు ఉన్నాయండి. సో గొర్రెల మేకల పెంపకం చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఒక ఎకరం మీ దగ్గర స్థలం ఉంది, ఆ ఒక ఎకరంలో మీరు నాలుగు రకాలు ఆరు రకాలు వేసుకోండి గడ్డి జాతులు. మేకలకు వచ్చేటప్పుడు ఇంకొక రెండు రకాలు ఎక్కువగా వేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా Dairy Farm విషయానికి వచ్చేటప్పటికి గడ్డి ఎక్కువ సంవత్సరంలో అంటే టన్ను వంద టన్నులు వచ్చేది, రెండు రెండు వందల టన్నులు వచ్చేటి, ఇలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. సో వాటి డీటెయిల్స్ ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం. అలాగే మన రైతు దగ్గర వచ్చేసి పద్దెనిమిది రకాల గడ్డి జాతులు ఉన్నాయి. దాంట్లో ఏవి బెస్ట్గా ఉన్నాయి, ఏది ఎంత గ్రోత్ వస్తుంది, ఈ రకంగా ప్రతి ఒక్కటి మాట్లాడుకోవడానికి ట్రై చేద్దాం. మెయిన్గా దీంట్లో ఒకటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. అలాగే అన్ని రకాల గడ్డి జాతులు అనేవి పద్దెనిమిది రకాలుగా మీకు స్క్రీన్ మీద నేను పెడతాను, మీకు అవన్నీ ఒక్కొక్కటిగా వివరించుకు రావడానికి ట్రై చేస్తాను. సో ఈ ఎంత ఎక్కువ గడ్డి ఉంటుందో అంత ఎక్కువగా గ్రోత్ అనేది బలంగా వస్తుంది. బ్రీడింగ్ ఫామ్లో ఉన్నప్పుడు ఏంటంటే నాలుగు రకాల మేతలు మనం పెడుతున్నప్పుడు పాలు కూడా ఉత్పత్తి అవుతూ ఉంటాయి, పిల్లలు కూడా బాగా తింటూ ఉంటాయి, పిల్లల గ్రోత్ కూడా చాలా బాగా వస్తూ ఉంటుంది. సో ట్రాన్స్పోర్ట్ ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కానీ పంపిస్తారు. ఎంత ఆర్డర్ చేయాలా, ఎలా పంపిస్తారు, ఆ గడ్డి జాతి డీటెయిల్స్ ఏందనేది రైతుతోటి మనం ఒకసారి మాట్లాడుకుందాం. గురుగారు, మనం ఇప్పుడు ఎక్కడున్నాం, మన అడ్రస్ అనేది ఎక్కడుందండి?
ఇది తూప్రాను దగ్గరలో ఉన్నామండి, హైదరాబాదు దగ్గర తూప్రాను. ఇది మాకు ఇది ప్లేస్ పోగా ఇంకొకటి మాకు కరీంనగర్ దగ్గర జమ్మికుంట, జమ్మికుంట దగ్గర వల్బాపూర్ గ్రామంలో మాకు ఈ గడ్డి సాగు చేస్తున్నాడు. మాకు గత ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి మాకు ఈ పశువుల మీద అనుభవం ఉందండి. అప్పుడైతే బయట ఎక్కడ కానీ అన్ని చిలకలలో అక్కడిక్కడ తిరిగేటి, అప్పుడు అన్ని రకాల గడ్డి వాటికి దొరికేది, ఆరోగ్యంగా ఉండేది. ఇప్పుడు ఆ ప్లేసులు లేక మనము షెడ్లల్లో మేపాలి కాబట్టి మనం ఒకటే గడ్డి పెడితే మనకు అప్పుడు రెండు మూడు రకాల గడ్డి దొరికేది. ఆ ఒకటే గడ్డి పెడితే మనకు వాటి వాటికి ఆరోగ్యం లేక మంచిగా మనకు దిగుబడి రాక మనం అప్పుడు దానివల్ల మనం కొంచెం ఇబ్బంది పడేది. ఇప్పుడు మనకు మార్కెట్లో చూసుకుంటే మన దగ్గర మన మన దగ్గరనే పద్దెనిమిది రకాల గడ్డి సాగు చేస్తున్నాము. ఇందులో మీకు ఏ పశువుకు ఏది ఎంత వేయాలి అనేది సుమా మేము టెస్టులు చేసి మేము దాని ద్వారా సుమా మీకు సప్లై చేయగలుగుతాము. మీకు మా మమ్మల్ని సంప్రదించినట్టు అయ్యేది ఉంటే మీకు ప్రతి ఒక్క విషయంలో ఏ పశువుకి ఎంత గడ్డి వేయాలి, దానివల్ల ఏం ఉపయోగం వస్తుంది, మనకు పాల దిగుబడి ఎంత వస్తుంది, మనకు ఎంత లాభం వస్తుంది, మనం రోజు దానాల ఖర్చు ఎంత పెడుతున్నాం, అవన్నిటి మనం చేసుకున్నట్టు అయ్యేది ఉంటే మనకు ఇప్పుడు వచ్చిన మార్కెట్లో గడ్డీల ప్రకారంగా చూసుకొని అన్ని గడ్డీలలో మనం మంచి గడ్డి ఎంపిక చేసుకొని మనం వేసుకొని అందులో అప్పటికంటే ఇప్పుడు ఒక ఐదారు రకాల గడ్డి మనం వాటికి వేయాలి. కాబట్టి మనం ఇప్పుడు అలాంటి మంచి గడ్డి మేము టెస్టులు చేసిన వాటి వల్ల ఎలా ప్రోటీన్ ఎక్కువ ఉన్నదని అలాంటి గడ్డీలు ఎంచుకొని మీరు వేసుకొని దిగుబడి చేసుకోరు.
ఇప్పుడు మనం గొర్రెల పెంపకంలో కానీ మేకలు వాటి గురించి మాట్లాడుకుంటే సో చాలా మంది రెండు రకాల గడ్డలు దొరికేటివి యూస్ చేసి పెట్టేస్తా ఉంటారు. సో అది కరెక్ట్ అంటారా, లేదంటే మన దగ్గర మన దగ్గర కాదు ఎక్కువ రకాల గడ్డిని నాటుకోవడం వల్ల ఉపయోగం అనేది ఎలా ఉంటుంది గురుగారు?
ఇప్పుడు మనం మన దగ్గర గడ్డి ఉన్నది మా గడ్డే తినిపించాలనేది కాదు, అందులో వాటికి ఏ గడ్డి వేస్తే వాటికి ఆరోగ్యంగా ఉంటాయి, మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇప్పుడు పొట్టేళ్ళని తీసుకుందాం, పొట్టేళ్ళని తీసుకుంటే అది మనకి ఏంది అంటే పెరగాలి. ఇప్పుడు బర్రె బర్రెలను తీసుకుంటే పాలు ఇవ్వాలి, బర్రెలు కానీ ఆవులు కానీ పాలు ఇవ్వాలి.
బరువు పెరగాలి, పాలు ఇవ్వాలి.
పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ ఏంటంటే అవి ఎదగాలి, అవి వేటు రావాలి. వాటికి సంబంధించిన గడ్డీలు ఎంచుకొని మనం వేసుకోవాలి. అంటే మనం రెండు రకాల గడ్డి మూడు రకాల గడ్డి అని అన్నిటికి ఒక రకాన్ని అన్నిటికి పశువులకు ఆవులకు కానీ బర్రెలకు కానీ ఒకటే రకం గడ్డి కాదు, దానిలో వేరు వేరు రకాల గడ్డీలు ఉంటాయి. మీరు అది మమ్మల్ని సంప్రదించినట్టు అయ్యేది ఉంటే మేము ఈ మేకలకు ఎంత వేయాలనేది బర్రెలకు ఎంత వేయాలనేది మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం. అలాగే ఇప్పుడు మనం ఈ గడ్డీలు ఉపయోగించిన వల్ల మనకు గడ్డి ద్వారా ఎక్కువ మనకు రాబడి వస్తుందా, మనం వచ్చిన రాబడి అంతా మన దాన ఖర్చులోకి పోతుంది. అలాగే మరి మీరు దాన ఖర్చు తగ్గించుకోవాలంటే మంచి గడ్డిని ఎంచుకొని మీరు వాటికి వేసుకుంటే మీకు దాన ఖర్చులు తగ్గి చాలా తగ్గే అవకాశాలు ఉన్నాయి.
గురుగారు ఇప్పుడు మనం నాటుకుంటే పప్పు జాతి గడ్డి జాతి రెండు నాటుకోవాలా? సో అందులో గడ్డి జాతి రకాలు ఎన్ని ఉన్నాయి, ఏవి బెస్ట్ గా అమ్ముడుపోతున్నాయండి మన దగ్గర?
ఇప్పుడు గడ్డి రకాల జాతి తీసుకున్నట్టు అయ్యేది ఉంటే మనం ఫస్ట్ మనకు Super Napier వచ్చింది, తర్వాత మనకు ఫోర్ జీ వచ్చింది. ఇప్పుడు Super Napier కంటే ఫోర్ జీ బా అప్పుడు మనం టెస్ట్ చేయిస్తే ఫోర్ జీ విటమిన్ ఎక్కువ ఉన్నదని ఫోర్ జీ వాడినాం. ఫోర్ జీ వాడినాక ఇప్పుడు ఇంకొక రెండు రకాల గడ్డి మళ్ళీ ఒక రెండు రకాల కొత్త రకాలు వచ్చినాయి. అవి టెస్టులు చేయిస్తే వాళ్ళ ప్రోటీన్ ఎక్కువ ఉన్నదని మాకు రిజల్ట్ వచ్చింది. ఒకటి మెక్సికన్ అనే పేరు, ఇంకొకటి గరుడ్ అనే పేరు.
మెక్సికన్ నేపియర్, garuda nepiar.
ఆ రెండిట్లా మాకు ఈ పోషక పదార్థాలు ఎక్కువ ఉన్నాయి టెస్టుల వల్ల తెలిసింది.
బెస్ట్ రిజల్ట్స్ అనేటివి ఎక్కువ కనిపిస్తాయి.
ఇప్పుడు ఆ రెండు వాటికి అవి మేము సప్లై చేస్తున్నాం.
ఈ రెండు రకాల గడ్డి జాతులు ఏవైతే ఉన్నాయో సంవత్సరానికి ఎన్ని టన్నులు అంటే సూపర్ నేపియర్ వంద టన్నులు అన్నారు, రెండు వందల టన్నులు అన్నారు, ఇంకా Four G Bullet కూడా అదే లెక్కన అన్నారు. ఈ రెండు సంవత్సరానికి ఎన్ని ఎకరా ఎన్ని టన్నులు దాకా వస్తుంది?
ఇప్పుడు మనకు సూపర్ నేపియర్ రెండు వందల నుంచి రెండు వందల యాభై టన్నులు వచ్చింది. దాదాపుగా మన ఫోర్ జీ అది రెండు వందల యాభై నుంచి మూడు వందల టన్నులు వచ్చింది. ఇది మూడు వందల నుంచి వెళ్ళి మూడు వందల యాభై టన్నులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మూడు వందల యాభై వాళ్ళు భూమి సాగు చేసుకున్నట్టు అయ్యేది ఉంటే మంచిగా అది వేసుకున్నట్టు మన పశువులు ఎరువు వేసుకున్నట్టు అంటే నాలుగు వందల టన్నులు వచ్చే అవకాశం ఉన్నది.
సో ఇది సో ఇది కటింగ్ కూడా మనకు నెలకు ఒకసారి కటింగ్ చేసుకోవాలా లేదంటే దీనికి కూడా మార్పులు ఏమైనా?
లేదండి, ఫస్ట్ కటింగ్ మనకు డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులలో వస్తుంది. తర్వాత కటింగ్ మనకు నలభై నుంచి నలభై ఐదు రోజులలో వస్తుంది. అదిగా మనకు ఒక ఐదు రోజులు అటు ఇటు ఏంది కదా అంటే మన నేలలను బట్టే తేడా ఉంటుంది. అది నలభై ఐదు రోజులు ఖచ్చితంగా కటింగ్ వస్తుందండి.
నలభై ఐదు రోజులకి కటింగ్ చేసుకోవాలి. సో ఈ రెండు రకాల గడ్డి జాతులు మీరు ఏదైతే అంటున్నారో మెక్సికన్ అనేసి తర్వాత గరుడ అనేసి, అది అంత ఎక్కువ మోతాదులో మనకు దిగుబడి రావడం ఎలా? అది
ఈ మెక్సికన్ గరుడ ఏదైతే ఉందో ఇవి మేము సొంతంగా మేము డెవలప్ చేసుకున్న బాపతి. ఇవి మీరు వేరే వాళ్ళు ఎవరన్నా ఇచ్చినా కానీ అది బోగస్ అన్నట్టే. మా ఇప్పుడు మా దగ్గర తీసుకొని పెట్టుకున్నంత ఈల్డింగ్ కానీ అది మనకు గడ్డి దిగుబడి కానీ అంత రాదు. అది వాళ్ళు ఇచ్చిండ్రు అని అంటే సుమా అది బోగస్ కిందకే లెక్క. అది
గురుగారు ఇప్పుడు నేను చెప్పేది, ఇప్పుడు నా దగ్గర ఒక ఎకరం ఉంది, నేను ఫస్ట్ ఒక కాలు ఎకరంలో నాటుకున్నాను. సో మళ్ళా వీలు చూసుకునేసి నా దగ్గర ఉండే మొక్కల్ని నేను కట్ చేసి నాటుకుంటే రాదంటారా?
అట్లా రాదండి అది.
మీ దగ్గర నుంచే తీసుకుని పోవాలి.
అది మేము మేము అది డెవలప్ చేసిన పద్ధతి సీడ్ అండి. అది అది పాత వచ్చేది అట్లనే. పాత మేము ఇదివరకు ఇప్పటికీ మేము చేస్తలేమా, ఫోర్ జీ కానీ సూపర్ కానీ రెడ్ నేపియర్ అవన్నీ ఓ నాలుగైదు రకాలు అట్లా చేసినాం. కానీ ఈ రెండు రకాలు అట్లా రావు. ఇవి మేము అంతా వాటి గురించి చేసే దాన్ని సైంటిస్టుల ద్వారా మేము చేసి అవి మేము డెవలప్ చేసిన వాటి.
సో ఈ మొక్క తీసుకున్నప్పుడే మనకు ఈ నాలుగు వందల టన్నులు మూడు వందల టన్నులు అనేది వస్తుంది.
నాలుగు వందల టన్నులు పక్కా వస్తుందండి. నాలుగు వందల టన్నులు
సో ఇది కూడా మనకు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పీరియడ్ ఎట్టండి ఒకసారి నాటు ఎనిమిది సంవత్సరాల దాకా.
ఎనిమిది సంవత్సరాలు దానికి వస్తుందండి. ఎనిమిది సంవత్సరాలు దానిక మనం జాగ్రత్త పడి మనం వాటికి నీరు కానీ మనం పశువుల ఎరువు కానీ ఉపయోగించుకున్నట్టయితే ఎనిమిది సంవత్సరాల దానిక మనకు దిగుబడి వస్తూనే ఉంటుంది.
సో గురుగారు మీరు ఇందాకటి నుంచి మేము సైంటిస్టుల ద్వారా తయారు చేయించాం, మేము మా కష్టం ఉంది, సంవత్సరాల కష్టం ఉంది అనేసి ఎన్నిసార్లు చెప్తున్నారు. అలాగే ట్రేడ్ మార్క్ కూడా ఉంది అనేసి ఏదో అంటున్నారు, దాని గురించి ఒకసారి చెప్పగలరా?
ఉన్నాయి మేడం. మేము ఇది సైంటిస్టుల ద్వారా దీన్ని మేము స్టేట్ మార్క్ చేయించి మేము ఇన్ని రోజులు కష్టపడి దాన్ని స్టేట్ మార్క్ చేయించి మేము సప్లై చేస్తున్నాం. ఇది ఎవరన్నా చేసి మళ్ళా ఇదే పేరు పెట్టుకొని ఎవరన్నా ఇచ్చినట్టు ఉంటే వాళ్ళ మీద కొంచెం చర్యలు తీసుకునే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు వెనక చేరి వాళ్ళు కొంచెం ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది.
సో ఈ పేరు పెట్టి వేరేది అమ్మడానికి లేదన్నట్టుగా మీరు లైసెన్స్ మీరు తీసుకుని ఉన్నారు దీనికి.
లేదండి, లేదండి, లేదు లేదు. మేము లైసెన్స్ తీసుకున్నాం, ట్రేడ్ మార్కెట్ ఉంటాయి.
సో దానికి చట్టపరమైన చర్యలు కూడా ఉంటాయి అవతల వాళ్ళకి. గురుగారు ఇది గడ్డిలో కూడా నేను ఒకటి రీసెంట్ గా చూశాను. అంటే ఈ పొట్టేళ్ళ పెంచే వాళ్ళు నెలకి పది కేజీలు వచ్చేస్తున్నాయి, ఎనిమిది కేజీలు వస్తున్నాయి, ఇలాంటివి విన్నాను. రీసెంట్ గా గడ్డిలో కూడా మా ఈ గడ్డి వెయ్యి టన్నులు వస్తుంది, పదిహేను వందల టన్నులు వస్తుంది అనేసి ఇలాంటివి కొన్ని చూశాను. సో నాకు తెలిసినంత వరకు ఒక రెండు వందలు లేదంటే మూడు వందల టన్నులు అనేది వస్తుంది అనేసి నేను అనుకుంటున్నా.
అవు,
సో వెయ్యి టన్నులు ఎనిమిది వందల టన్నులు అనేది ఏదైనా అవకాశం ఉందా దీంట్లో?
అదంతా బోగస్ అండి, అది అదంతా బోగస్. ఇప్పుడు మామూలుగా ఆరు ఫీట్ల హైట్ వరకు కోసుకుంటే మనకు సంవత్సరానికి ఐదు కటింగ్లు వస్తాయి. ఇప్పుడు నువ్వు ఏ పదిహేను ఫీట్ల హైట్ పెరిగినాక కోసి ఈ యాభై రోజుల్లో అది నలభై రోజులు ఎనభై రోజులు కోసి నాకు వెయిట్ ఎక్కువ వస్తుంది అని అంటే ఇలా రోజులు గడిచిపోతలేవా? ఇలా మీకు మీరు దాన్ని గుర్తు చేస్తలేరు. మీరు మీకు ఏంది కదా అని అంటే వాళ్ళు చెప్పిండ్రు వెయిట్ టన్నులు అంటే వెయిట్ టన్నులు ఎక్కడ చెల్లుతాను, నేను దొంగతనం చేసి పట్టుకొస్తారా? వెయిట్ టన్నులు అనేది వచ్చేదనే సమస్య లేదు. నాలుగు వందల టన్నుల కంటే ఎక్కువ వచ్చే అవకాశం లేదండి.
సో మొదటి సో మొదటి కటింగ్ వచ్చేటప్పటికి డెబ్బై రోజులు ఎనభై రోజులుగా అవుతుంది.
మేము ఫస్ట్ కటింగ్ డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులలో వస్తుంది,
సో సెకండ్ కటింగ్ వచ్చేటప్పటికి నలభై ఐదు రోజులు.
నలభై నుంచి నలభై ఐదు రోజులు.
ఆ టైంలో ఎన్ని కేజీల దాకా వస్తుందండి ఒక పిల్క? ఇందాక మీరు చూపించారు కదా
ఆ టైంలో అయితే ఒక దీన్ని ఏమంటారు, ఒక పిల్క అంటారు, దుంప దుంప ఒకటి, అది ఒకటి దాదాపుగా పదమూడు నుంచి పదిహేను కిలోల దానికి వస్తుంది ఒకటి.
దుంప. సో మనకు నలభై ఐదో రోజు కటింగ్, సెకండ్ కటింగ్. సో ఇందాక నేను చెప్పినట్టుగా వెయ్యి టన్నులు అట్లా వస్తుందంటే అది ఆరు నెలలు అది అయి ఉంటుందా?
అది ఆరు నెలల వరకు పెంచుకొని కట్ చేసుకుంటే ముదిరినాక దొడ్డు అయితే వజన్ వస్తుంది. అది ఒకటి కోసుకుంటే నా ముప్పై కిలోలు ముప్పై ఐదు కిలోల దానికి ఒకటే దుంప వస్తుంది.
సో అంత వచ్చే అవకాశం అయితే లేదు. అది గడ్డి కూడా పని చేయకపోవచ్చు, ముదిరిపోతుంది,
లేదు అది అది అంత అంత పెరిగినాక మనం పశువులకు వేసుకున్నా కానీ ఆకు తింటే కట్టెలు ఇడిచిపెట్టేది.
వదిలేస్తా.
మనం మామూలుగా ఆరు ఫీట్ల హైట్ నుంచి వెళ్ళి మనం కోసుకొని కుట్టేసుకున్నట్టు కుట్టి కుట్టి పోసుకున్నట్టు అయితే అవి ఆరోగ్యంగా తింటాయి, మనకు అది తిన్నదానికి మనకు దిగుబడి మంచిగా వస్తుంది.
సో గురుగారు, ఇప్పుడు మీరు మనం మాట్లాడుకునేటట్టుగా ఈ మొత్తం ఒకేలాగా ఉంటాయి ఇవి, లేదంటే కటింగ్ కటింగ్ మారుతా ఉంటాయండి?
లేదు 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 కటింగ్ కటింగ్ మారుతుంది. ఇప్పుడు దీన్ని తీసుకున్నట్టు అయ్యేది ఉంటే ఇది ఒక ఇది మనకు ఒక ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు పిలకలు దానికి వచ్చినాయి. కానీ ఇదే రకంగా అంతటి ఉండదు. లోనకి వెళ్ళినట్టు అయ్యేది ఉంటే కొంచెం తక్కువ ఉంటుంది. అవి బార్డర్లు ఉన్నాయి కాబట్టి మంచిగా గాలి తగులుతుంది వాటికి. ఇంత ఇప్పుడు మనం బయట ఉంటే గాలి తగిలినట్టుగా లోపల ఉంటే గాలి తగలదు అట్లా వస్తాయి. కానీ మొత్తానికి అట్లా రాదు. ఇది ఇది మొత్తానికి అట్లా లోపలికి వెళ్తే తగ్గుతా వస్తాయి.
సో మొత్తం లోపలికి వెళ్ళేటప్పుడు తగ్గుతా వస్తాం.
కానీ మనకు కట్ చేసినట్టు అయ్యేది ఉంటే కటింగ్ కటింగ్కు రెండు మూడు పిలకలు పెరుగుతూనే ఉంటాయి.
సో మొదటి కటింగ్ లో పది ఉంటే సెకండ్ కటింగ్ లో ఇంకా పెరుగుతుంది.
మనకు ఫస్ట్ కటింగ్లో ఒక ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు అట్లా వరకు వస్తాయి. ఒక్కొక్కడ ఇరవై ఐదు వచ్చిన ఉంటాయి దుప్పలు. అవి పోతూ పోతూ పోతా అంటే దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు పిలకల దాకా రావచ్చు.
అది మూడో కటింగ్ లో నాలుగో కటింగ్ లో వస్తాయి.
అది వస్తూనే ఉంటాయి. అది అది
సో ఇది బార్డర్ లో ఉండేటట్టుగా అయితే లోపల ఉండదు మొదటి కటింగ్ లో అట.
ఉండదు ఉండదు అట్లా అట్లా ఉండదు. అదేదో ఒక్కదాన్ని తీసుకొని మాకు ఇంత వస్తుంది దిగుబడి వస్తుంది అని చెప్పడం మాత్రం అది కరెక్ట్ అయిన ముచ్చట కాదు, అది రాదు.
ఇది బార్డర్కు వచ్చింది లెక్క కాదండి. మీకు ఈ బార్డర్లు వచ్చినాయి నలభై పిలకలు ఇట్లా ముప్పై పిలకలు దానికి వస్తాయి. ఇవి ఇదే దిగుబడి మనకు లోపల ఎన్ని వస్తున్నాయి, మనకు బార్డర్ ఒక్క బార్డర్లు ఉన్న దాన్ని చూపించి మనకు మాకు ఎనిమిది వందలు వస్తుంది, వెయ్యి టన్నులు వస్తుంది అని చెప్పడం కాదండి. మీకు లైవ్ ద్వారా నేను లోపల తీసుకుపోయి మీకు అది ఒక్క దుప్ప ఎంత ఎన్ని కిలోలు వస్తుంది, ఫస్ట్ కటింగ్కి ఎంత వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ మనకు ఒక ఇరవై రెండు ఇరవై మూడు పిలకలు వచ్చినాయి. తర్వాత కటింగ్కు కటింగ్ కటింగ్కు ఒక ఐదు ఆరు పిలకలు, ఒక్కొక్క దానికి పది పిలకలు వెలిగే అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి మనం లెక్కేసుకుంటే మనకు దిగుబడి ఎంత వస్తుంది అనేది లెక్క తెలుస్తుంది. అటుగా ఏదో ఎనిమిది వందలు వెయ్యి టన్నులు వస్తుంది అనేది మాట అది బోకస్ మాట అండి.
సో బార్డర్ పైన నుంచి చూడడం అయితే కరెక్ట్ కాదు.
బార్డర్ పైన మాత్రం కరెక్ట్ కాదండి.
సో మీరు ఇప్పుడు లోపలికి వెళ్ళేసి కట్ చేసి చూద్దాం అది మనం ఒకసారి.
బార్డర్ చూస్తామండి, చూపిస్తామండి.
సో గురుగారు అది లోపల బార్డర్ కాకుండా లోపల ఉండే పిలకలు చూపిస్తానన్నారు, ఒకసారి కట్ చేసుకుని వద్దాం అది.
రండి.
సో స్టార్టింగ్ ఇక్కడి నుంచే చూపిస్తారా? అంటే ఈ బార్డర్ని మనం అసలు కౌంట్ చేయకూడదా?
ఈ బార్డర్ ఒక ఐదు ఆరు పది లైన్ల లోపల కట్ చేయాలండి, ఇక్కడ బార్డర్లో కాదు.
సరే వెళ్దాం. సో గురుగారు ఏంటంటే మీరు పైన ఉండేటివి లెక్క వేయకూడదు, సో లోపల ఉండేటివి చూడాలా అన్నారు. సో లోపలికి తీసుకుని వెళ్తున్నారు, ఒకసారి వెళ్ళి చూసుకుని వద్దాం. సో ఇవి వెయిట్ వేసి చూపిస్తారు అక్కడ, సో తూకం వేసి చూపిస్తారు.
వేడేసి చూపిస్తామండి.
ఎన్ని వచ్చాయండి దీంట్లో ఇప్పుడు?
దీనిలో నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు పద్నాలుగు పదహారు పద్దెనిమిది ఇరవై ఒకటి అండి.
ఇరవై ఒకటి వచ్చినాయి మొత్తం.
ఇది ఇప్పుడు ఇది ఫస్ట్ కటింగ్ ఏనండి. ఇది ఇది రెండో కటింగ్ వరకు ఇంకా మీకు ఒక పది నుంచి పన్నెండు పిలకలు వెలిగే అవకాశం ఉంటుంది.
అంటే ప్రస్తుతానికి ఇరవై ఒకటి వచ్చింది, తర్వాత కటింగ్కి మళ్ళీ ముప్పై ముప్పై రెండు దాకా వెళ్తుంది,
ఈ ముప్పై రెండు దానికి వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికి మీరు మంచిగా ఇది ఏంటంటే మనం వాటర్ వేయడం కానీ కొంచెం పశువుల ఎరువు ఉపయోగించుకున్నట్టు అయ్యేది ఉంటే మనం ఈ మామూలుగా ఈ పిండి డిఏపి యూరియా కాకుండా మనం పశువుల ఎరువు ఉపయోగించినట్టు అయ్యేది ఉంటే మనకు గడ్డి సుమ బాగుంటుంది. దాని ద్వారా సుమ మనం ఏంటంటే ఇప్పుడు ఆర్గానిక్ ద్వారా మనం మన పశువులకు మనం మనం ఆహారం పెట్టిన వాళ్ళం అవుతాము.
ఎక్కువ వస్తుంది. చేస్తా ఉన్నాం.
ఇది ఎందుకంటే ఇది తర మీద జోకనీకి ఇబ్బంది అవుతుందని మధ్యలో కట్ చేస్తున్నాను.
వచ్చింది పదమూడు కేజీల
పదమూడు
పదమూడు కేజీలు వచ్చింది ఇది. సో ఇప్పుడు మీరు చెప్పే లెక్క ప్రకారం పదమూడు కేజీల దాకా అది వెయిట్ వచ్చింది. అంటే ఒక దుప్ప ఆ లెక్కన మనం ఎకరానికి ఎన్ని వేల మొక్కలు నాటుకోవాలంటే స్టిక్లు వచ్చేటప్పటికి
ఒక దుప్ప పదమూడు కిలోలు వస్తుందండి. అంటే మనకు ఒక ఎకరానికి ఇప్పుడు ఈ గాసు ఎనిమిది వేలు నాటుకుంటామండి. ఇది మెక్సికను ఎనిమిది, గరుడ అనే పేరు మెక్సికన్ ఎనిమిది వేలు ఎనిమిది వేలు నాటుకుంటామండి.
ఎనిమిది వేలు నాటుకుంటారు. సో అప్పుడు మనకు ఆరు అన్ని ప్రతి ఒక్క మొక్క కనుక మిగిలితే ఆరు వందల కేజీల దాకా వస్తుంది ఆరు కటింగ్లకి
మనము నాటిన దాదాపుగా నైంటీ పర్సెంట్ మందము అవి వచ్చినా కానీ మీకు ఆరు వందల టన్నులు ఇప్పుడు ఈ లెక్క మన ప్రక ఈ లెక్క చూపిస్తుంది. కానీ మేము అంతకంటే ఇంకా తగ్గించైనా కానీ మీకు నాలుగు వందల టన్నులు ఖచ్చితంగా గ్యారంటీ, మేము గ్యారంటీ.
నాలుగు వందల టన్నులు అనేది గడ్డి వస్తుంది. సో అది కూడా చూద్దాం ఒకసారి మనకు మెక్సికోనా.
అట చూద్దాం పండి.
గురుగారు ఇప్పుడు మనం ఇది చూస్తా ఉన్నాం గరుడ జాతి గడ్డి అనేసి చెప్తున్నారు.
గరుడ అనే పేరండి ఇది.
సో దీనికి ప్రత్యేకత ఏంటండి? ఈ గడ్డి ప్రత్యేకత డిఫరెంట్ గా ఉంది అని చెప్పారు.
ఈ గడ్డి దీని ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు మనం ఫోర్ జీ తీసుకున్నట్టు ఉంటే దానిలో ఎండు మేత పదిహేను శాతం వస్తుంది, పద్నాలుగు పదిహేను శాతం వస్తుంది. ఇప్పుడు ఈ పో మనం మెక్సికను గరుడ తీసుకున్నట్టు అయ్యేది ఉంటే ఇది ముప్పై శాతం ఎండు మేత ఉంటుంది ఇందులో. ఇది దీనిలో వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఈ పశువులు చాలా ఇష్టంగా తింటాయి. ఇప్పుడు మనం ఏదో నాలుగు సార్లు ఒకటి ఒకటి మనం ఈ రోడ్డు మీద దొరికేటి ఏంటి అంటే ఇవి ఫ్రూట్స్, మన పుచ్చకాయ తిన్నాం అనుకోండి, అది తింటే మనం ఏమున్నది తిన్నాక పది నిమిషాలకు మళ్ళీ మనకు అది వాటర్ అయిపోతుంది.
వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
అయితే ఇది దాని రక అట్లా తీసుకున్నట్టు అయ్యేది ఉంటే ఫోర్ జీ దానిలో పదిహేను శాతం ఉంటుంది. ఇది మెక్సికన్ గరుడ తీసుకున్నట్టు అంటే దీనిలో ముప్పై శాతం ఉంటుంది. దీని ప్రత్యేకత గదే అన్నట్టు, దాని
గత గడ్డలతో పోల్చుకుంటే దీంట్లో డ్రై శాతం అనేది కొద్దిగా ఎక్కువ ఉంది. దానివల్ల అనేది మనకు జీవాలు అనేది హెల్దీగా రావడానికి, గ్రోత్ రావడానికి అవకాశం ఉంది.
ఎక్కువ ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. అదే మనం ప్రోటీన్గా తీసుకున్నట్టు అయ్యేది ఉంటే అది ఫోర్ జీలో సెవెన్ పర్సెంట్ ఉంటుంది. ఇందులో మనకు టెన్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. మనకు ఎండు మేత తీసుకున్నట్టు అయ్యేది ఉంటే అందులో ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది, ఇలా థర్టీ పర్సెంట్ ఉంటుంది. ఇలా ఎండు మేత
సో ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది ప్రోటీన్స్లో కానీ డ్రై మ్యాటర్లో కానీ.
డ్రై మ్యాటర్లో ఫిఫ్టీ థర్టీ ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగిందండి. గడ్డిలా తీసుకున్నట్టు అయ్యేది ఉంటే దేనిలో అయినా కానీ మనకు టెన్ పర్సెంట్ వరకే ఉంటుంది ప్రోటీను. మనకు హైయెస్ట్ ప్రోటీన్ కావాలనుకుంటే మనం పప్పు జాతి రకాలకు వెళ్ళాల్సిందే. అవి మన పప్పు జాతి రకాలలోనే మనకు ట్వంటీ ట్వంటీ టూ ఇరవై రెండు ఇరవై మూడు శాతం మనకు అందులో ప్రోటీన్ ఉంటుంది. గడ్డిలో ఏ రకం తీసుకున్నా కానీ మనం ఇప్పుడు ఫోర్ జీ కానీ ఏది అయినా కానీ ఇవన్నీ గడ్డీలు అన్ని రకాల గడ్డీలు ఉన్నాయి, ఒక ఏడెనిమిది రకాల గడ్డీలు. ఏ గడ్డి తీసుకున్నా కానీ మీకు టెన్ పర్సెంట్ వరకే మీకు ప్రోటీన్ ఉంటుంది.
హైయెస్ట్ అంటే ప్రోటీన్ గడ్డి జాతి రకంలో పది పర్సెంటే ఉంది, అంతకు మించి ఎక్కువ లేదు.
హైయెస్ట్ గడ్డిలో హైయెస్ట్ ప్రోటీన్ అంటే పది శాతమే.
పది శాతం.
అదే పప్పు జాతిలో ఏమైనా అది ఉంటే ఇరవై ఇరవై రెండు శాతం ఉంటుంది.
సో కొంతమంది వీడియోస్లో చూస్తే ఇరవై ఉంది, ఇరవై ఐదు ప్రోటీన్స్ ఉన్నాయి గడ్డి జాతుల్లో అంటున్నారు. అది ఎంత అవకాశం?
ఇక అది ఏదో వాళ్ళకు దోషింది వాళ్ళు చెప్తారండి, నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. వాళ్ళకి ఏదో అర్థం చెప్పారు. ఇప్పుడు పై వెయ్యి టన్నులు వస్తుంది అని అంటే ఎట్లా వస్తుంది అది?
అదే బాపత్ అంటారా?
అదే ఆ మాట ఎంత నిజమో ఈ మాటకు అంతే నిజమే.
సో ఇంకా మన దగ్గర పప్పు జాతి రకాలు ఏవైతే ఉన్నాయో, అంటే పొట్టేళ్ళకి వాటికి పప్పు జాతి, అవి ఎన్ని రకాలు ఉన్నాయి, ఏ ఏ గడ్డలు ఉన్నాయండి మన దగ్గర?
అవి మన దగ్గర లూసను, ఎజ్జు లూసను, అబేస, సుబాబులు, ఇంకా మన దగ్గర ఇది మునుగ, ఇది మన ఇది C S thirty three thirty four అని ఇంకా రకరకాల మన దగ్గర పన్నెండు రకాల గడ్డలు ఉన్నాయి. మీకు అది మీరు మీరు పెంచుకునేటి ఆవుల బర్రెలన పొట్టేళ్ళను బట్టి మీరు మమ్మల్ని సంప్రదించినట్టు అయ్యేదంటే మీకు ఏవి వేయాలని మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.